హాయ్ అండి, నమస్తే. మీ UHEE KITCHEN. మీ UHEE KITCHENలో నేను నా దగ్గర ఉన్న వెరైటీస్ అంటే ఎక్కువ లేవండి, తక్కువే ఉన్నాయి. సాల్ట్ ఫిషెస్ ఉన్నాయండి, అవి చూపిస్తున్నాను మీకు. ముందుగా వచ్చేసి ఇవి నెత్తళ్ళండి. ఇవి నెత్తళ్ళు సాల్ట్ ఎక్కువగా ఉంటాయండి, అంత సాల్ట్ తక్కువ వేసుకొని వండుకోవాలి. అంటే నెత్తళ్ళు చప్పటి కూడా ఉంటాయి. ఇవైతే సాల్ట్ అండి. దీంట్లో వంకాయ గుడ్లు వేసుకొని కూడా వండుకోవచ్చు. ఇది అయితే సావడాయి, పప్పుచారు కాసుకున్నప్పుడు ఇది వేపుకుంటే బాగుంటుందండి. ఇది వచ్చి తోక పరిగెలు, దీంట్లో సాల్ట్ తక్కువ అండి, అంటే చప్పటి తోక పరిగెలు అంటారు. దీంట్లో వంకాయ వేసుకొని వండుంటే చాలా రుచిగా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది నేను వండానండి, ఇది ఫస్ట్ సారి ఇంకా తీసుకున్నాను. దీన్ని తోక పరిగెలు అంటారంట, చాలా బాగుంటాయి వండుకుంటే. ఇవి వచ్చి ఎండు రొయ్యలు, ఎండు రొయ్యలు గుడ్లు వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు. మేబీ దీన్ని వేపుకొని కూడా తిని తినుకో తినొచ్చు. అంటే దీంట్లో వేపుకొని కొంచెం ఉప్పు సా ఉప్పు ఏంటి కారం వేసుకొని జల్లుకొని పప్పుచారు కాసినప్పుడు ఇవి వేపుకొని వేపుకొని తింటే కూడా బాగుంటుందండి. లైక్, షేర్, subscribe చేసుకో మాత్రం మర్చిపోవద్దు. మీ UHEE KITCHEN. Thank you for watching అండి.